ఈరోజు శిఖరం ఆర్ట్స్ ఆధ్వర్యంలో గౌరవనీయులు కృష్ణ గారు మన అనురాగ దంపతులకు పురస్కారం పేరు మీద ఈరోజు దాదాపు ఆరు జంటలకు అవార్డు ఇచ్చే కార్యక్రమం. ఈ జంటలు మనం పరిశీలిస్తే దాదాపు ముప్పై నుంచి నలభై సంవత్సరాలు అన్యోన్యంగా ఉంటూ ఉమ్మడి కుటుంబాల ప్రతీకలుగా ఉన్న వారిని ఈరోజు ఎంపిక చేసి వారందరికీ కూడా ఈరోజు అవార్డు ఇచ్చే కార్యక్రమానికి అనురాగానికి మరింత స్ఫూర్తిగా రాబోయే రోజుల్లో కూడా మరింత అనురాగంతో ఉండాలన్న ఒక ఆలోచనతోటి మరి శిఖరం ఆర్ట్స్ వారు, థియేటర్ వారు ఈరోజు కార్యక్రమం చేసినందుకు మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు శ్రీయాత గారు, ఆంజనేయులు గారు, అదేవిధంగా సునీత నాగేశ్వర్ గారు గారు మరి కాచం సుష్మా, డాక్టర్ కాచం సత్యనారాయణ గారు, సముద్రాల మాధవి, సముద్ర విజయసారథి గారు మరి ఈరోజు ఈ కార్యక్రమాలు వచ్చి ఈ సభకు నిండుదనం చేస్తారు. ఈరోజు సత్యనారాయణ గారు కానీ మిగతా పెద్దలందరూ కూడా దాదాపు దీన్ని ఇటువంటి కార్యక్రమం ఎన్నో చేశారు. వేల కార్యక్రమాలు కూడా ఈరోజు కమ్యూనిటీ పరంగా, సామాజిక పరంగా కూడా ఈ కార్యక్రమాలు చేసిన వ్యక్తులను ఎంపిక చేసుకోవడం నిజంగా కూడా శిఖరం ఆర్ట్స్ థియేటర్ వారికి పెట్టిన పేరు. మరి వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అనురాగ దంపతులు ఏదైతే ఈరోజు అనురాగంతో మేము ప్రత్యక్షంగా చూస్తున్నాము, ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి వీళ్ళందరూ కూడా కలిసి అన్యోన్యంగా ఉంటూ ఉమ్మడి కుటుంబాల యొక్క స్ఫూర్తిని రాబోయే జనరేషన్కు ఇస్తున్నందుకు వారికి నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు.